మనకు కావాల్సింది మన జీవితంలోకి ఎలా ఆకర్షించుకోవాలి. ఈ Law of Attraction లాంటి కాన్సెప్ట్స్ గురించి మనం చాలానే విన్నాం. కానీ ఒకవేళ నిజమైన సృష్టి అనేది కేవలం కోరుకోవడం ద్వారా రాకపోతే? ఇవాళ మనం ఒక చాలా పవర్ఫుల్ ఐడియాని చూద్దాం. ఇది సృష్టి యొక్క రహస్యాన్ని ఒక కంప్లీట్లీ డిఫరెంట్ యాంగిల్లో మనకు చూపిస్తుంది. గ్రేట్ ఆర్టిస్ట్స్, ఇన్నోవేటర్స్ వీళ్ళందరూ కామన్గా చెప్పే ఒక మాట ఏంటంటే, నేను సృష్టించను, అది నా ద్వారా సృష్టించబడుతుంది. అసలు దీని అర్థమేంటి? సింపుల్గా చెప్పాలంటే, వాళ్ళు తమ ఐడియాలను బలవంతంగా రియాలిటీలోకి తీసుకురారు. బదులుగా తమను తాము ఒక ఫ్లోకి అప్పగిస్తారన్నమాట. ఇందుకే ఏంటా ఫ్లో? తెలుసుకుందాం. ఈ డీప్ ఐడియాని అర్థం చేసుకోటానికి మనం ఒక జర్నీలాగా వెళ్దాం. ఫస్ట్, మనలో చాలామందికి తెలిసిన మానిఫెస్టింగ్ పద్ధతి కొన్నిసార్లు మనల్ని ఒక ట్రాప్లో ఎలా పడేస్తుందో చూద్దాం. ఆ తర్వాత దాని వెనుక ఉన్న అసలు కారణాలేంటో తెలుసుకుని ఛానెలింగ్ అనే ఒక అద్భుతమైన ఆల్టర్నేటివ్ని పరిచయం చేసుకుందాం. ఫైనల్గా ఈ షిఫ్ట్ని మన లైఫ్లో ఎలా తీసుకురావాలో కూడా చర్చిద్దాం. ఓకే, ఫస్ట్ పార్ట్, మానిఫెస్టింగ్ ఉచ్చు. మనం ఏదైనా కావాలని బలంగా కోరుకున్నప్పుడు అది దొరికితే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. కాని ఆ హ్యాపీనెస్ ఎక్కువ కాలం నిలవకపోతే, మనం సాధించిన ప్రతి కోరిక ఒక కొత్త ప్రాబ్లంని క్రియేట్ చేస్తే, ఆ సైకిల్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. అంతా మనం అనుకున్నట్టే స్టార్ట్ అవుతుంది. మన మైండులో ఒక కోరిక పుడుతుంది. అది ఒక మంచి జాబ్ కావచ్చు, ఒక రిలేషన్షిప్ కావచ్చు. మనం మన ఎనర్జీ మొత్తం దానిపై పెడతాం, ఫోకస్ చేస్తాం, చివరికి దాన్ని సాధిస్తాం కూడా. ఆ మూమెంట్లో సక్సెస్ చాలా స్వీట్గా అనిపిస్తుంది. మనకు కావాల్సింది దొరికింది అనే ఆనందం మనల్ని ముంచెత్తుతుంది. కాని ఇక్కడే అసలు ట్విస్టుంది. ఆ సంతోషం ఎంతకాలముంటుంది? చాలాసార్లు అది మనం ఊహించిన దానికంటే చాలా ఫాస్ట్గా మాయమైపోతుంది. మనం కోరుకున్నది దొరికాక దానితో పాటే కొత్త రెస్పాన్సిబిలిటీస్, కొత్త టెన్షన్స్ వస్తాయి. ఆ ఖరీదైన కారు కొంటే దాని మెయింటెనెన్స్ ఖర్చులు, లేదా ఆ కొత్త రిలేషన్షిప్లో వచ్చిన మిస్అండర్స్టాండింగ్స్. మనమొక ప్రాబ్లంని సాల్వ్ చేశామనుకుంటే దాని ప్లేస్లో ఇంకో రెండు కొత్తవి పుట్టుకొస్తాయన్నమాట. చూసారుగా, ఇదొక ఎండ్లెస్ సైకిల్. ఒక ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి మనం ఏదో మేనిఫెస్ట్ చేస్తాం. ఆ సొల్యూషనే కొత్త ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. వాటిని సాల్వ్ చేయడానికి మనం మళ్ళీ ఇంకేదో మేనిఫెస్ట్ చేయాలి. దీన్నే మానిఫెస్టింగ్ ఉచ్చు అంటారు. అంటే కంటిన్యూస్గా కష్టపడటం, కాని ఎప్పటికీ అసలైన శాంతిని పొందలేకపోవడం. అయితే అసలు మనం ఈ ఉచ్చులో ఎందుకు చిక్కుకుపోతున్నాం? సమస్య మన ప్రయత్నంలో ఉందా, లేక మనం మొదలుపెట్టే పద్ధతిలోనే ఏదైనా ఫండమెంటల్ మిస్టేక్ ఉందా? దీని వెనుక రెండు మెయిన్ రీజన్స్ ఉన్నాయి. అవేంటో చూద్దాం.
మొదటి ఇంకా చాలా ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే, మనం లేమి అనే ఫీలింగ్ నుండి క్రియేట్ చేస్తున్నాం. నా దగ్గర ఇది లేదు, ఇది ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను అనే భావనతోనే మానిఫెస్టింగ్ ప్రాసెస్ మొదలవుతుంది. మన ఆలోచన పైకి ఎంత పాజిటివ్గా కనిపించినా దాని ఫౌండేషన్లో నాకేదో తక్కువైంది అనే నెగటివ్ ఫీలింగ్ ఉంది. ఇది రిజల్ట్ని ఖచ్చితంగా ఎఫెక్ట్ చేస్తుంది. ఇక రెండో కారణం, మనం మన పర్సనల్ will పవర్పై ఆధారపడటం. అంటే ప్రపంచాన్ని మన ఇష్టానికి తగ్గట్టుగా మార్చాలని ట్రై చేస్తున్నాం. దీనికి కంటిన్యూస్ ఎనర్జీ, కాన్సంట్రేషన్, స్ట్రగుల్ అవసరం. ఇది అచ్చం నది ప్రవాహానికి ఎదురీదడం లాంటిది. చాలా అలసిపోతాం. మనం ఒక్క క్షణం అలసిపోయినా ఆ ప్రవాహం మనల్ని మళ్ళీ వెనక్కి నెట్టేస్తుంది. ఓకే, ప్రాబ్లమ్స్, రీజన్స్ చూశాం. మరి సొల్యూషన్ ఏంటి? ఇక్కడే ఛానెలింగ్ అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ వస్తుంది. ఇది మేనిఫెస్టింగ్కి కంప్లీట్ ఆపోజిట్. ఇది తయారు చేయడం కాదు, ఒక వాహకంగా మారడం. ఛానెలింగ్ అనే పదం కొంచెం స్పిరిచువల్గా అనిపించొచ్చు, కానీ దాని మీనింగ్ చాలా సింపుల్. ఒక మీడియంగా, ఒక వాహకంగా మారడం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఫ్లూట్ దానంతటా అదే మ్యూజిక్ని క్రియేట్ చేయలేదు కదా, అదే గాలిని మ్యూజిక్గా మారుస్తుంది. అలాగే మనం కూడా సృష్టి యొక్క ఫ్లోకి ఒక మీడియంగా మారాలి. మన ఐడియాలను బలవంతం చేసే బదులు ఒక పెద్ద ఎనర్జీ మన ద్వారా ఫ్లో అవ్వడానికి అలో చేయాలి. ఈ టేబుల్ చూస్తే ఈ రెండు పద్ధతుల మధ్య డిఫరెన్స్ చాలా క్లియర్గా అర్థమవుతోంది. చూడండి, మేనిఫెస్టింగ్లో ఎనర్జీ సోర్స్ మన పర్సనల్ will power, అది చాలా లిమిటెడ్. కానీ ఛానెలింగ్లో అది యూనివర్సల్ ఎనర్జీ, అది ఇన్ఫైనైట్. మానిఫెస్టింగ్ ప్రాసెస్ అంటే ఫోర్స్ చేయడం, ఛానెలింగ్ అంటే అలో చేయడం. ఒకటి మన ఎనర్జీని లాగేస్తే ఇంకొకటి మనకు ఎనర్జీని ఇస్తుంది. రిజల్ట్స్లో కూడా అంతే తేడా. ఒకటి మన ఇమాజినేషన్కే పరిమితమైతే, మరొకటి మన ఊహక్కూడా అందని అద్భుతాలను సృష్టిస్తుంది. ఇదంతా వినడానికి కొంచెం థియరిటికల్గా అనిపించొచ్చు. సరే, దీన్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలి అని డౌట్ రావచ్చు. లక్కీగా ఈ ఛానెలింగ్ ప్రాసెస్కి ఒక క్లియర్ ఫోర్ స్టెప్ ఫ్రేమ్వర్క్ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ నాలుగు స్టెప్స్ చాలా పవర్ఫుల్. ఫస్ట్, ఖాళీ చేయడం. అంటే మన కోరికల్ని, ప్లాన్స్ని కాసేపు పక్కన పెట్టి మైండ్ని సైలెన్స్ చేయడం. సెకండ్, స్వీకరించడం. ఆ సైలెన్స్లో వచ్చే ఒక చిన్న ఇన్స్పిరేషన్ని లేదా ఐడియాని గమనించడం. థర్డ్, ఇంకా చాలా కష్టమైంది, విశ్వసించడం. ఆ ఇన్స్పిరేషన్ ఎక్కడికి తీసుకెళ్తుందో తెలియకపోయినా దాన్ని నమ్మడం. ఫైనల్గా అనుమతించడం. ఆ క్రియేషన్ని మన కంట్రోల్లో పెట్టాలని చూడకుండా ఒక హెల్పర్గా అది దానంతటా అదే రూపుదిద్దుకోవడానికి సపోర్ట్ చేయడం. అయితే ఈ మార్పు అనుకున్నంత ఈజీ కాదు. మన పాత అలవాట్లు, మన ఈగో మనల్ని వెనక్కి లాగుతూనే ఉంటాయి. అందుకే ఒక ఛానల్గా మారడానికి అడ్డుపడే కొన్ని మెయిన్ మెంటల్ బ్లాక్స్ గురించి తెలుసుకోవడం చాలా అవసరం.
ఇక్కడ మనకు నాలుగు పెద్ద శత్రువులు ఉన్నారు. మొదటిది ఫలితాలపై అటాచ్మెంట్. అంటే ఇది ఇలాగే జరగాలి అని గట్టిగా పట్టుకోవడం ఫ్లోని ఆపేస్తుంది. రెండోది అహంకారం. ఇదంతా నేనే చేస్తున్నాను అనే ఫీలింగ్ మనల్ని ఒక వాహకంగా కాకుండా ఒక మేకర్గా మార్చేస్తుంది. మూడోది తొందరపాటు. క్రియేషన్కి దాని స్వంత టైంలైన్ ఉంటుంది. దాన్ని ఫోర్స్ చేస్తే అది లైఫ్లెస్గా తయారవుతుంది. ఫైనల్గా సందేహం. ఆ కనిపించని ఇన్స్పిరేషన్ని నమ్మకపోతే మనం ఫస్ట్ స్టెప్ కూడా వెయ్యలేం. సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఇదే. మనం మేనిఫెస్ట్ చేసే వ్యక్తులం కాదు. మనం రియాలిటీ తన్ను తాను ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి ఒక ఛానల్. మన టార్గెట్ కంట్రోల్ చేయడంలో బెటర్ అవ్వడం కాదు, సరెండర్ అవ్వడంలో, ఆ ఫ్లోకు అవైలబుల్గా ఉండటంలో బెటర్ అవ్వడం. కాబట్టి ఈ ప్రశ్న మనందరి కోసం. మనం కంటిన్యూస్గా స్ట్రగుల్ అవుతూ, ఫోర్స్ చేస్తూ, మేనిఫెస్ట్ చేస్తూనే ఉందామా? లేక ఆ స్ట్రగల్ని ఆపి ఒక ఛానల్గా మారి మన ద్వారా అద్భుతాలు జరగడానికి అనుమతిద్దామా? ఈ మార్పుకు సిద్ధంగా ఉన్నారా?
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.